నా పేరు ఏ రాజు, ఎల్చాల రాజు. నేను సంగారెడ్డి నివాసస్తుని. నాకు ఆరోగ్యం రెండు సంవత్సరాల క్రితం బాగలేనందున వెంకటే సంగారెడ్డిలోని వెంకటేశ్వర నర్సింగ్ హోమ్కు వెళ్ళడం జరిగింది. అక్కడ హరీష్ కుమార్ గౌడ్ గారిని సంప్రదించడం వలన వారు నాకు డిస్క్ ప్రాబ్లం ఉన్నదని ఎక్స్రే తీసి రిపోర్ట్ ఇచ్చి వారు మందులు కూడా ఇవ్వడం జరిగింది. ఆ మందులు ఇచ్చే ముందు ఆయన నాకు చూడడంతోనే ఆపరేషన్ చేయాలని, మందులు ఇవ్వకుండానే ఆపరేషన్ చేయాలని కన్సల్ట్లోనే ఆయన అనడం వల్ల నేను ఆయనతోని సంభాషించి సంభాషణ చేసి ఏమన్నానంటే, నాకు ముందు మందులు ఇవ్వండి, దాంతో తక్కువ కాకపోతే ఆపరేషన్ చేయి చేయాలనిపిస్తే చెయ్యండి సార్ అనడం వల్ల వారు వారం దినాలకు తగ్గట్టు మందులు ఇచ్చిండ్రు. కానీ ఆ మందులు వేసుకోవడం వల్ల ఇంకా విపరీతంగా నాకు నొప్పి పెరగడం వల్ల నా వ్యాధి ఇంకా ఎక్కువ కావడం వల్ల నాకు సుధారించకపోవడంతో మా కుమారునికి ఫోన్ చేయడం ద్వారా Hyderabad రావాల్సిందిగా కోరడంతో నేను హైదరా సంగారెడ్డి నుంచి మా కుమారుడైన దగ్గరికి, Hyderabad బాలనగర్లో ఉంటాడు, అతని దగ్గరికి వచ్చి అక్కడ నివాసం చేసి పదిహేను దినాలు మేము ఆ డాక్టర్లను రీసెర్చ్ చేయగా, అన్వేషించగా Bukka Mahesh Kumar sir ayurvedic Guru ayurvedic speciality hospital address తీసుకొని వారిని సంప్రదించగా మాకు సరి అయినటువంటి మెడిసిన్స్ ఇచ్చి, ఆయుర్వేదిక మెడిసిన్స్ మెడిసిన్స్ అంటే ఇంగ్లీష్ మందులు కావు, మన ఆయుర్వేదిక మందులు ఇచ్చి నాకు పదిహేను దినాలలోనే బెడ్ మీద ఉన్న నన్ను లేపి కూర్చునబెట్టి నా యొక్క కార్యక్రమాలను నేను స్వయంగా చేసుకునే విధంగా తీర్చిదిద్దిండు అతని మందులు అని నేను నా ఆరోగ్య సంపూర్ణ ఆరోగ్యంతో నేను తెలియజేస్తున్నాను.